హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ఫిఫ్టీ సిక్స్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంద్ చెప్పినట్లే మరుసటి రోజు ఉదయాన్నే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది సూర్యదేవ్ గారు వచ్చిన ఫ్లైట్. ఆయనను రిసీవ్ చేసుకోవటానికి స్వయంగా ఆనంద్నే ఎయిర్పోర్ట్కి వస్తాడు. టెర్మినల్ లార్జ్ నుండి కన్వేయర్ బెల్ట్ దగ్గరకు వెళ్తున్న సూర్యదేవ్ గారు అరైవల్ గేట్ దగ్గర తన కోసం వెయిట్ చేస్తూ తనని చూసి హ్యాండ్ వేవ్ చేస్తున్న ఆనంద్ కనిపించగా చిన్నగా నవ్వుతూ తను కూడా హ్యాండ్ వేవ్ చేసి బెల్ట్ మీద వచ్చిన తన లగేజ్ బ్యాగ్ని తీసుకుని అతడి దగ్గరికి నడుస్తాడు. యాభై ఏళ్ళు పైబడిన స్టిల్ ఇంకా ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తిలా ఫిట్గా ఉన్న ఆయన బాడీని చూసి ఎన్ని సంవత్సరాలు గడిచినా ఈయన ముసలోడు అయ్యేలా లేరు అని తనలో తానే అనుకుంటూ బ్లాక్ సూట్లో స్టైల్గా నడుచుకుంటూ వస్తున్న ఆయన్ని అడ్మైరింగ్గా చూస్తూ ఉంటాడు ఆనంద్. అక్కడక్కడ నెరిసిన తలకట్టు, ఒత్తైన కనుబొమ్మలు, వేటాడే చిరుతపులి లాంటి కళ్ళు, సూదంటి ముక్కు, మొగసరి ఉట్టిపడేలా ఉన్న మీసంతో ఆ వయసులో కూడా అందంగా ఉన్న ఆయనను చూస్తూ ఉంటే ఇంకో ఇరవై ఏళ్ళ తర్వాత రుద్ర ఎలా ఉంటాడో అలా ఉన్నాడు అనిపిస్తుంది ఆనంద్కి. తండ్రి ముక్కులో నుండి ఊడిపడ్డావు రుద్ర నువ్వు అనుకుంటూ దగ్గరకు వచ్చిన ఆయనని హత్తుకొని welcome to India uncle అని చెప్పి ఆయన చేతిలో ఉన్న బ్యాగ్ని తను తీసుకుని ఎగ్జిట్ వైపు నడుస్తాడు ఆనంద్. నేను ఆనంద్, రుద్ర ఫ్రెండ్ని అని తనను తాను పరిచయం చేసుకుంటాడు. I know mister Anand, నేను విడిచి వెళ్ళింది ఇండియా మాత్రమే, ఇక్కడ మనుషుల్ని వాళ్ళ జ్ఞాపకాలు కాదని చెప్పి ఆనంద్ చూపించిన కారులో ముందు సీట్లో కూర్చుంటారు. అవుననుకోండి, కానీ మీరు నన్ను చూసి దాదాపు పదిహేను సంవత్సరాలు దాటిపోయింది కదా, గుర్తున్నానో లేదో అని చెబుతున్నాను చిన్నగా నవ్వుతూ చెప్పి లగేజ్ బ్యాక్ సీట్లో పెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. చూసి చాలా రోజులైనా మర్చిపోలేదులే, పైగా ఆఫీస్ వ్యవహారాల కోసం అప్పుడప్పుడు కాల్స్ మాట్లాడుతున్నాను కదా, సో నీ వాయిస్ కూడా నాకు గుర్తుంది యా అని కార్ స్టార్ట్ చేసిన ఆనంద్ స్మూత్గా డ్రైవింగ్ చేస్తుంటే అసలు ఇంత సడన్గా నన్నెందుకు ఇప్పుడు హైదరాబాద్ రమ్మన్నట్టు అని విండోలో నుండి బయటకు చూస్తూ అడుగుతారు సూర్య గారు. తను పదిహేను సంవత్సరాల కిందట అక్కడ నుండి వెళ్ళేటప్పటి హైదరాబాద్కి ఇప్పటి హైదరాబాద్ని కంపేర్ చేస్తూ ఇండియా కూడా చాలా డెవలప్ అయినట్లుంది అనుకుంటారు. కారణం ఇది అని నాకు కూడా క్లారిటీగా తెలియదు అంకుల్, రుద్ర మిమ్మల్ని పిలిపించమన్నాడు, నేను వాడు చెప్పిన పనిని చేశాను అని భుజాలు కదిలిస్తూ తనకు తెలిసింది హానెస్ట్గా చెబుతాడు ఆనంద్. ఎప్పుడు కనీసం కాల్ కూడా చేసి మాట్లాడని కొడుకు అంత సడన్గా ఎందుకు రప్పించాడు అనుకుంటూ ఆలోచిస్తున్న ఆయన ఏదో బలమైన కారణం ఉండబట్టే రప్పించాడు అనుకుని విండోలో నుండి పరిసరాలను చూస్తూ సైలెంట్గా కూర్చుంటారు. మౌనంగా ఉన్న ఆయనను కదిలిస్తూ మీ అబ్బాయికి పెళ్ళయింది తెలుసా అంకుల్ అని మెల్లిగా అడుగుతాడు ఆనంద్.
తెలుసు, మృణాలిని కాల్ చేసినప్పుడు చెప్పింది. అన్నయ్య, నీ కొడుకు నా కూతుర్ని కాకుండా ఎవరినో అమ్మాయిని సడన్గా పెళ్లి చేసుకొని తీసుకొచ్చాడు అని. వేదశ్రీ తన పేరు అంకుల్. కొన్ని అనుకోని కారణాల వల్ల అంత తొందరగా పెళ్లి చేసుకున్నాడు రుద్ర అని చెబుతాడు ఆనంద్. అనుకోని కారణాలా? ఏంటవి అని అడుగుతాడు సూర్య. ఆయన ప్రశ్నకు సమాధానంగా రుద్ర ఎలాంటి పరిస్థితులలో వేదని పెళ్లి చేసుకున్నాడో క్షుణ్ణంగా వివరిస్తాడు ఆనంద్. తెలిసి తెలియక చేసిన తప్పైనా తనని తాను సమర్థించుకోకుండా చేసిన తప్పును ఒప్పుకొని ఆ అమ్మాయి కోసం రుద్ర తగ్గిన తీరాలు ఆయనకి కాస్త కొడుకు గురించి పాజిటివ్గా ఆలోచించేలా చేస్తాయి. ఆలోచనలో ఉన్న ఆయనను కదిలించకుండా కార్ తీసుకెళ్లి హాస్పిటల్ ముందు ఆపుతాడు ఆనంద్. కార్ ఆగిన శబ్దానికి బయటకు చూసిన ఆయన, ఇదేంటి హాస్పిటల్కి తీసుకుని వచ్చావు అని ఆశ్చర్యంగా ఆనంద్ని అడుగుతారు. రుద్ర వాళ్ళు ఇక్కడే ఉన్నారు అంకుల్. రెండు రోజుల క్రిందట వేదం మీద పాయిజన్ అటాక్ జరిగింది. తను ఇప్పుడు ఇక్కడే ఇదే హాస్పిటల్లో ఉంది. పాయిజన్ అటాక్నా? ఎవరు చేశారు అని అమితాశ్చర్యానికి గురవుతూ అడుగుతారు సూర్యదేవ్ గారు. ఎవరు అంటే నేను పేరు చెప్పలేను, కానీ ఇంటి దొంగలని మాత్రం చెప్పగలను అంకుల్ అని అంటాడు ఆనంద్. ఇంటి దొంగలా? ఎవరు? ఆడనా మగనా అని మరొక ప్రశ్న వేస్తారు ఆయన. ఆడో మగో ఇంకాసేపట్లో మీకే తెలుస్తుంది రండి అంకుల్ అని లిఫ్ట్లో నుండి బయటకు వచ్చి ఐసీయూ దగ్గరికి ఆయనని తీసుకెళ్ళి ఈ రూమ్లోనే మీ కోడలుంది అని చెప్పి తలుపు ఓపెన్ చేసి లోపలికి వెళ్దామన్నట్లు ఆయన వైపు చూస్తాడు ఆనంద్. ఆనంద్ ముందుకు వచ్చి లోపలికి చూసిన ఆయనకి బెడ్ హెడ్ బోర్డుకి ఆనుకొని కూర్చొని ఉన్న అమ్మాయి, ఆ అమ్మాయి పక్కన కూర్చొని ఉన్న నడి వయసు మహిళను చూస్తూ లోపలికి నడుస్తారు. బహుశా ఆ మహిళ తన కోడలి తల్లేమో అనుకుంటూ బెడ్ దగ్గరికి వెళ్తున్న ఆయనకి ఆ రూమ్లోనే అటాచ్డ్ ఉన్న వాష్రూమ్లో నుండి మొహం తుడుచుకుంటూ బయటికి వస్తున్న అరుంధతి గారిని చూసి ఆయన అడుగులు ఆగిపోయి కోపంతో పిడికిలు బిగుసుకుంటుంది. దగ్గరగా వినిపిస్తున్న అడుగుల శబ్దానికి తల తిప్పి చూసిన వేద అత్తగారి వైపు చూస్తున్న వ్యక్తిని చూసి, ఎవరు మీరు? ఎవరి కోసం ఇక్కడికి వచ్చారండి అని అడుగుతుంది. ఆమె ఎవరితో మాట్లాడుతుందా అని ఫేస్ తుడుచుకుంటున్న అరుంధతి గారు టవల్ అడ్డు తీసి వేద చూస్తున్న వైపు చూసి భయంతో ఒక అడుగు వెనక్కి వేస్తుంది. తులసి గారు కొత్త వ్యక్తి ఎవరో పొరపాటున అక్కడికి వచ్చారు అనుకుంటుంది. సూర్యదేవ్ గారి కోపాన్ని, అరుంధతి గారి భయాన్ని చూస్తున్న ఆనంద్, ఎందుకు ఇన్నేళ్ల తర్వాత చూస్తున్న భార్య వైపు ఈయన ఇంత కోపంగా చూస్తున్నారు? రాక రాక వచ్చిన భర్తను చూసి ఆప్యాయంగా పలకరించకుండా ఆంటీ ఎందుకు భయపడుతుంది అని తనలో తనే ప్రశ్నించుకుంటాడు. తను మాట్లాడుతున్న అటే చూస్తున్న ఆయన వైపు విసుగ్గా చూస్తూ, మిమ్మల్నే ఎవరు కావాలి మీకు అని మరోసారి ప్రశ్నిస్తుంది వేద. కోడలి ప్రశ్నకు ఆయనకి ఎక్కడ కోపం తెచ్చుకుంటారో అని, అమ్మ వేద, ఆయన మీ మామయ్య గారు అని కంగారుగా చెబుతుంది ఆవిడ. మామయ్య అనగానే ఆయన తీక్షణంగా చూసి వేదకి తన భర్త పోలికలు చాలా కనిపిస్తాయి. క్షమించండి మామయ్య గారు, మీరు ఎవరో తెలియక ప్రశ్నించాను అని సరిగా కూర్చోవడానికి చూస్తున్నా ఆమె దగ్గరకు వెళ్ళి, పర్వాలేదు, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది అని తనదైన గంభీరమైన స్వరంతో అడుగుతారు సూర్యగారు. ఇప్పుడు బాగానే ఉంది మామయ్య గారు అని వినయంగా బదులిస్తుంది వేద.
రెస్ట్ తీసుకో అని చెప్పి వెనుక తిరిగిన ఆయన ఈసారి భార్య వైపు కన్నెత్తి కూడా చూడడు. కనీసం ఎలా ఉన్నావని కూడా అడగని భర్త తీరుకి మరోసారి లోపలే కుమిలిపోతారు అరుంధతి గారు. బయటకు వెళ్తున్న ఆయన వైపు బేలగా చూస్తున్న అత్తగారిని చూసి అత్తయ్య అని మెల్లిగా పిలుస్తుంది వేద. కోడలి పిలుపుకి ఏంటమ్మా అని అడుగుతూ దగ్గరికి వెళ్తారు అరుంధతి గారు. ఎందుకని మామయ్య గారు మీ వైపు అంత కోపంగా చూస్తున్నారు? చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చారు కదా, మరి ఎలా ఉన్నారని మీరు కానీ మామయ్య కానీ ఒకరినొకరు ఎందుకు అడగలేదు? నా మీద ఆయనకి కోపం ఎందుకు ఉంటుందిరా? ఆయన మొహం ఎప్పుడు గంభీరంగా ఉంటుంది కాబట్టి నీకు అలా అనిపించిందేమో అంతే. ఇక నేను మీ మామయ్య గారిని ఎలా ఉన్నావని అడగకపోవడానికి కారణం, ఇక్కడ సడన్గా ఆయనను చూసేసరికి నాకు ఆశ్చర్యంగా అనిపించింది. ఆ ఆశ్చర్యంతోనే నేను మీ మామయ్యతో మాట్లాడలేకపోయాను అంతే. ఇక మీ మామయ్య నన్ను చూపులతోనే పలకరించాడు, చూడలేదా అని లేని సిగ్గుని కోడల ముందు చూపిస్తూ చెబుతారు అరుంధతి గారు. వాళ్ళిద్దరి వైవాహిక జీవితం గురించి ఏమాత్రం ఐడియా లేని వేద అత్తగారు చెప్పింది నిజమని నమ్మి అవునా అని అడుగుతూ, ఇప్పుడు మీరు షాక్ నుండి తేరుకున్నారు కదా, ఈ కెంపుల చెంపలతో వెళ్ళి మామయ్య ముందు ఒంటరిగా నిలబడండి అత్తయ్య, మీ చెంపలకి ఇంకాస్త బ్లష్ని అద్దుతారని అల్లరిగా చెబుతుంది. ఇప్పుడు నేను మీ మామయ్య గారి ముందుకు ఒంటరిగా వెళితే బ్లష్ అద్దడం సంగతి అటు ఉంచితే నా బుగ్గలు బూరెలు చేయడం మాత్రం గ్యారంటీ, అంత కోపం ఆయనకు నేనంటే అని తనలో తనే అనుకుంటారు అరుంధతి గారు. మామయ్య దగ్గరికి వెళ్ళమంటే ఇంకా ఏదో ఆలోచిస్తూ ఇక్కడే ఉన్నారేంటి అత్తయ్య మీరు అని అడుగుతుంది వేద. అది కాదమ్మా వేద, ఆయన ఏదో ముఖ్యమైన పని ఉండే కదా అర్జెంటుగా బయటకు వెళ్ళారు. అలాంటప్పుడు ఇప్పుడు నేను వెనకాలే తోకలా వెళ్తే ఏం బాగుంటుంది చెప్పు. మీరు మామయ్య గారిని బాగా అర్థం చేసుకున్నట్లున్నారు. వేద మాటలకు ఇబ్బందిగా నవ్వి, మీరు వెళ్ళి ఏమైనా తినిరండి వదిన, వేద దగ్గర నేను ఉంటాను అని తులసి గారికి చెబుతారు. నాకు ఇప్పుడు ఆకలిగా లేదు వదిన, ఆయన వచ్చాక ఇద్దరం వెళ్ళి తిందాంలే. తులసి గారి మాటలకు సరే అన్నట్లు తలాడించి ఐసీయూ డోర్ గ్లాస్లో నుంచి బయట నిలబడి ఆనందంతో మాట్లాడుతున్న భర్తను చూస్తుంటారు అరుంధతి గారు. రుద్రకి నిజమైతే చెప్పగలిగింది, కానీ ఇప్పుడు భర్త నుండి వచ్చే ప్రశ్నలకు సమాధానం చెప్పే ధైర్యం తన దగ్గర ఉందా అని ఆలోచిస్తున్న ఆవిడ అమ్మ అన్న రుద్ర పిలుపుకు తేరుకొని ఏంటి నాన్న అని అడుగుతారు. తన దగ్గర మేముంటాం, కానీ నువ్వు అత్తయ్య వెళ్ళి తినేసి రండి, నిత్య మీకోసం ఎదురు చూస్తూ ఉంది. పూట పూట ఇంటి దగ్గర నుండి వండుకొని వస్తుంది, వద్దంటే వినకుండా. తనకెందుకు నాన్న శ్రమ, మనం ఇక్కడ క్యాంటీన్లో తినేవాళ్ళం కదా అని అరుంధతి గారు అంటుంటే, మన అనుకున్న వాళ్ళ కోసం చేసే పని ఎప్పుడు కష్టంగా అనిపించదులే ఆంటీ, మీరు నాకు కష్టం అవుతుందని ఫీల్ అవ్వకుండా తొందరగా తిందురు రండి. అయినా నేను ఇక్కడ అంత కష్టపడి చేసేదేం లేదు, క్యారేజ్ ఇంటి నుండి ఇక్కడికి తీసుకురావడం తప్ప. అత్తయ్యనే వంట చేస్తుంది ఇంట్లో, మా కోసమైనా మీకోసమైనా అని అత్తగారి గురించి చెబుతున్న నిత్య మాటకి, నేను మాత్రం పెద్ద కష్టపడేది ఏం లేదులే అరుంధతి.
మాకు వండే దాంట్లో ఇంకో రెండు గ్లాసులు బియ్యం, రెండు కూరగాయలు ఎక్కువ వేస్తున్నా అంతే అని అంటారు నిత్య వెనకే అక్కడికి వచ్చిన సంజయ్ తల్లి సత్యవతి గారు. ఆనంద్తో ఏదో మాట్లాడుతూ అక్కడే ఉన్న సూర్యదేవ్ గారు తనని దాటుకొని లోపలికి వెళ్ళిన కొడుకుని, మాటలు లేవు అనుకున్న కొడుకుతో మాట్లాడుతున్న భార్యని, ఎవరితో అయినా మాట్లాడడం ఇష్టం లేదన్నట్లు ప్రవర్తించే ఆవిడ వాళ్ళతో కలివిడిగా ఉన్న తీరుకి ఆశ్చర్యంగా చూస్తుంటారు ఆయన. తనకి తన చెల్లి ఎప్పుడు కాల్ చేసినా వదిన అలా చేసింది, ఇలా చేసింది, వదిన అలా ఇలా అని చెప్పేది. అలాంటి అరుంధతి తన చుట్టూ ఉన్న వాళ్ళతో ఇంత మంచిగా ఉంటుందని ఆయనకి కనీసం ఊహించను కూడా లేదు. ఎప్పుడు మన కళ్ళు చెప్పేదే కాకుండా అప్పుడప్పుడు మన మనోనేత్రం చూపేది కూడా చూడాలి అంకుల్ అని ఆయన ఆలోచన అర్థమైనట్లు చెబుతాడు ఆనంద్. అతడి మాటలకు భార్య మీద నుండి చూపు మరల్చి, తను మీతో చిన్నప్పటి నుండి కూడా ఎప్పుడు ప్రేమగా మాట్లాడేది కాదు కదా ఆనంద్, మరి అలాంటి తను అంటే మీకు ఎందుకు ఇంత అభిమానం? తన తనంటే ఎవరు అంకుల్ అని కావాలని ఆయన ఎవరి గురించి అడుగుతున్నాడో తెలియనట్లు అడుగుతాడు ఆనంద్. తనే ఆనంద్, రుద్ర వాళ్ళ అమ్మ. ఓ అరుంధతి ఆంటీ గారి గురించా మీరు అడిగేది అని సాగదీస్తూ అడుగుతాడు. తన భార్య అని పోనీ కనీసం ఆవిడ పేరైనా పలకని ఆయన తీరుకు. ఆ ఆంటీనే. ఆంటీ ప్రేమ ఎప్పుడు మాటల్లో చూపకపోయినా చేతల్లో చూపించేది అంకుల్. మేము కూడా ఆ విషయం ఈ మధ్యనే తెలుసుకున్నాం. ప్రస్తుతం మనం ఎలా బ్రతుకుతున్నామంటే మనసులో ఎంత కుళ్ళు ఉన్నా పైకి నవ్వుతూ మాట్లాడే వాళ్ళు మంచివాళ్ళు అన్నట్లు, మనసులో ఏ కల్మషం లేకపోయినా కాస్త మాట తీరు కటువుగా ఉన్న వాళ్ళని చెడ్డవాళ్ళు అన్నట్లు చూస్తున్నాం. ఆంటీ మాతో మాట్లాడిన తీరు ఆవిడ కావాలని మాట్లాడింది కాదు. కొన్ని దుష్టగ్రహాలు అడ్డుపడి ఆంటీని తమ చేతిలో కీలు బొమ్మను చేశాయి. Continued. Thank you for watching.